Hi hello viewers, welcome back to V D Health. Gastroenterology field లో మనం చాలా విషయాలను వింటాం. ఇంటెస్టైన్స్ కానీ, డైజెస్టివ్ సిస్టమ్ కానీ, ఎండోస్కోపీ కానీ, ఇలాంటి విషయాలు అయితే చాలా వింటాం. కానీ పేషెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా డౌట్స్ అయితే ఉంటాయి. అసలు ఎవరిని అడగాలి, మెడిసిన్స్ తో క్యూర్ అవుతాయా ఇవన్నీనా, లేదనుకుంటే సర్జరీ కంపల్సరీనా అన్నది చాలా మందికి ఉన్న డౌట్స్. ఇలాంటి డౌట్స్ అసలు ఏ టైప్స్ కి మెడిసిన్స్ తో మనం క్యూర్ చేసుకోవచ్చు, కంపల్సరీగా మనం సర్జరీకి వెళ్లాల్సినవి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి ఏంటి అన్నది ఇలాంటి విషయాన్ని మనతో చర్చించడానికి మన దగ్గర ఉన్నారు M G M Seven Hills Hospital senior consultants doctors, medical gastroenterologist doctor Gautam గారు మరియు సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ ఉషా రామకృష్ణ గారు. ఇద్దరితో మాట్లాడి క్లియర్ గా అసలు ఏ ప్రాబ్లమ్స్ కి మెడిసిన్స్ తో క్యూర్ అవుతుంది, ఏ ప్రాబ్లమ్స్ కి కంపల్సరీగా సర్జరీ అవసరం అనేది వాళ్ళతో మాట్లాడి క్లియర్ గా అడిగి తెలుసుకుందాం. హాయ్ మేడం, హలో సార్, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నా అండి.
ఓకే, చాలా డౌట్స్ అయితే ఉంటాయి బేసిక్గా అందరికి గ్యాస్ట్రిక్ కోసం, గ్యాస్ట్రిక్ రిలేటెడ్ అందరికి చాలా చాలా చిన్న డౌట్స్ ఉంటాయి. బట్ ఎవరిని అడగాల, ఎక్కడ అడగాలి, ఎవరిని సంప్రదించాలనేది తెలియదు సాధారణంగా. అయితే ఈ రోజు నాకు ఫస్ట్ ఒక మెడికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీకి సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీకి డిఫరెన్స్ ఉందని తెలుసు, బట్ ఆ యాక్చువల్ డిఫరెన్స్ ఏంటి అసలు?
సో బేసికలీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అంటేనే అండి మన జీర్ణ వ్యవస్థకు సంబంధించిన డిసీజెస్, జబ్బులకు కానీ, లేదంటే మన లివర్ కానీ ప్యాంక్రియాస్ కానీ సంబంధించిన డిసీజెస్ కానీ ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళని గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అంటారు. అందులోకి మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అంటే ఏంటంటే ఈ సమస్యలకి మందుల ద్వారా తగ్గించడానికి ట్రై చేస్తాం అన్నమాట మేము. ఆర్ ఎండోస్కోపీ అంటే అదొక మిషన్, అది ఒక కెమెరా ద్వారా మనం నోటి ద్వారా లోపలికి వెళ్ళి కడుపు లోపలికి వెళ్ళి ఏముందో చూసి కనుక్కొని దాన్ని బట్టి మందులు రాయడం కానీ, లేదంటే దాని ద్వారానే ట్రీట్మెంట్ చేయడం కానీ, అంటే లోపల బ్లీడింగ్ కంట్రోల్ చేయడం కానీ, లేదంటే బయాప్సీలు తీయడం కానీ, స్టెంట్స్ పెట్టడం కానీ, దాని ద్వారా ట్రీట్మెంట్ చేసేవాళ్ళు మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు అనమాట.
సో ఓహో, ఒకళ్ళు సర్జరీ చేస్తే ఒకళ్ళు మెడిసిన్స్ మీద క్యూర్ అయ్యేలాగా చేస్తారు.
అంటే కోత లేకుండా కోత లేకుండా నోటి ద్వారా మిషన్ లోపలికి పంపించి ట్రీట్మెంట్ చేయగలిగేవన్నీ మేము చేస్తాం, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చేస్తారు.
Okay okay okay.
అదే ఇప్పుడు సర్జరీ అంటే అండి రెండు రకాలు ఉంటాయి, open surgery, laparoscopic surgery. Laparoscopic అయినా మనం లోపలికి వెళ్ళాల్సిందే, లోపలికి వెళ్ళి మనం చూసి అప్పుడు దాన్ని బట్టి మనం సర్జరీ చేస్తున్నాం. సో ఎనీథింగ్ మనం ఏదైతే పేషెంట్ లోపలికి వెళ్ళి మనం చేస్తామో దాన్ని మనం సర్జరీ అంటాం. సో మనిషి తినే దగ్గర నుంచి మోషన్ వెళ్ళే వరకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో దానికి సంబంధించే సర్జరీస్ నేను చేస్తాను.
అంటే గ్యాస్ట్రిక్ కూడా సర్జరీ అనేది అవసరం ఉంటుంది.
ఎస్, కొన్ని కొన్ని గ్యాస్ ఎక్కువ అంటే అక్కడ అల్సర్ ఎక్కువ అయిపో బాగా ముదిరినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే లూమెన్ అంటే మనకి ఏదైతే కన్నం ఉంటుందో అది బాగా అడ్డుపడుతుంది, ఏది నార్మల్ అల్సర్లోనే.
ఓకే,
అప్పుడు మనము గ్యాస్ట్రోజెజునాస్టమీ అంటే బైపాస్ సర్జరీ చేస్తాం, ఎందుకంటే అక్కడ కన్నం నారో అయిపోయింది కాబట్టి. సో ఈవెన్ గ్యాస్కి కూడా సర్జరీ ఉంటుంది. లేకపోతే కొన్ని కొన్నిసార్లు అల్సర్ పగులుతుంది, అప్పుడు కన్నం పడుతుంది, అది ఎమర్జెన్సీ కేసు, ఆవిడ పర్ఫరేషన్ అంటారు, దానికి ఎమర్జెన్సీ సర్జరీ పడుతుంది. సో అలాగా గ్యాస్ ఏంటి, క్యాన్సర్స్ ఏంటి, లేకపోతే ప్యాంక్రియాస్ ఏంటి, దానికి సంబంధించిన సర్జరీలన్నీ నేను చేస్తాను.
సార్ మీరు చెప్పండి, మనం ఫుడ్ తినడం, డైజెస్ట్ అవ్వడం ఇదంతా చాలా సింపుల్ ప్రాసెస్గా అనిపిస్తుంది, కానీ అది మనకి ఎనర్జీ లెవెల్స్ని తగ్గించడానికి కానీ లేదంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి కానీ ఏ విధంగా అది ఇదవుతుంది అసలు?
ఇది చాలా important and most neglected question అండి. సో ఖచ్చితంగా మనం తినే ఫుడ్ మన బాడీని చాలా విధాలుగా ఇంపాక్ట్ చేస్తుంది. So what we eat what we become అంటారు. సో మనకి గట్ హెల్త్ అనేది ఒకటి ఉంటుందండి కాన్సెప్ట్. సో మనం తినేదాన్ని బట్టి మన పేగు హెల్త్ అనేది మనం మెయింటైన్ అవుతూ ఉంటుంది. మన మనకి పేగులో మనకి హెల్ప్ చేసే బ్యాక్టీరియాస్ ఉంటాయి, హాని చేసే బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఆ రెండు ఏ ఎంత మోతాదులో ఉండాలో అంత మోతాదులో కలిపి ఉంటేనే మనం హెల్తీ బాగుంటుంది అనమాట. సో ఇది ఓన్లీ మన గట్ హెల్తే కాదండి, బేసికలీ మనం తినే ఫుడ్ వల్ల మన జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది అనేది అందరికీ తెలిసిన పాయింట్. బట్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన పేగు హెల్తీగా ఉంటే దాని ప్రభావం వేరే అవయవాల మీద కూడా చూపిస్తుంది అనమాట. అంటే ఇన్ఫ్యాక్ట్ చాలా పెద్ద పెద్ద డిసీజెస్ లైక్ అల్జీమర్స్ డిసీజ్ అంటారు, అంటే బ్రెయిన్కి సంబంధించిన డిసీజ్ కానీ, మన హార్ట్ అటాక్స్ కానీ, లేదంటే మన లంగ్స్కి సంబంధించి ప్రతి డిసీజ్కి ప్రతి డిసీజ్కి మన గట్ హెల్త్కి లింక్ ఉంటుందండి. ఇది లేటెస్ట్ రీసెర్చ్ బట్టి సైంటిస్టులు కనుక్కుంది ఏంటంటే మన గట్ అంటే మన పేగులు బాగుంటే దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా వేరే అవయవాల మీద కూడా ఖచ్చితంగా చూపిస్తుంది. ఎందుకంటే ప్రతి అవయవం ఒక వేరే అవయవంతో కలిసి పనిచేస్తుంది. ఇప్పుడు ఏది నీకు నాకు సంబంధం లేదనుకోండి, సో ఒక దగ్గర ఎఫెక్ట్ ఉంటే అంటే మనం ఒక దగ్గర స్విచ్ చేస్తే ఒక దగ్గర లైట్ వెలిగినట్టు ఒక దగ్గర ప్రాబ్లం ఉంటే దాని ఎఫెక్ట్ వేరే అవయవం మీద ఖచ్చితంగా కనిపిస్తుంది.
Okay.
So that is why gut health maintain చేయడం ఓన్లీ మన పేకే కాదు, వేరే అవయవాలు కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే, అయితే సార్ ఇప్పుడు ఈ ఈ గట్ హెల్త్ అన్నది హెల్తీగా మెయింటైన్ చేయడానికి ఏ టైప్ ఆఫ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది?
Basically fresh fruits, fresh vegetables, less processed అండి. బేసికలీ మనకి ప్రకృతి మనకి ఎలా ఇస్తుందో మనం దాన్ని ఎంత చేంజ్ చేయకుండా తింటే మనం అంత హెల్తీగా ఉంటాం. మనం దాన్ని ఎంత ఎక్కువ ముట్టుకుంటామో, అంటే ఎంత దాన్ని ఎంత ప్రాసెస్ చేస్తామో అదంతా బ్యాడ్ అవుతుంది మన బాడీకి. So less processed foods, fresh fruits, fresh vegetables and rich fibre ఉన్న ఫుడ్స్, ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవాలి. అంటే ఎక్కువ preservatives, stored meat, stored canned foods, ఈ ఈ ఈ జంక్ ఫుడ్స్ అంటే ఈ వెస్టర్న్ డైట్ అంటే ఈ ఈ మైదా ఐటమ్స్ లైక్ పర్టికులర్ పిజ్జాస్ కానీ, లేదంటే బర్గర్స్ కానీ, చిప్స్ అని, కూల్ డ్రింక్స్ అని, సోడాస్ అని, ఆల్కహాల్, సిగరెట్ ఇట్లాంటివన్నిటికి దూరంగా ఉండాలన్నమాట. సో ఇవి మనం ఫాలో అవుతూ పాటు దీంతో పాటు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అవి చేస్తే డెఫినెట్గా మన గట్ మీదే కాదు మన బాడీ ఓవరాల్ హెల్త్ మీద కూడా మంచి ఇంపాక్ట్ ఉంటుంది.
మేడం అయితే ఇప్పుడు హార్ట్ బర్న్ చూస్తాం, గుండెల్లో మంటగా ఉంది అంటూ ఉంటారు, లేదంటే డైజెషన్ సరిగ్గా అవ్వలేదు అంటారు, తేనుపులు ఉబ్బరంగా అనిపిస్తుంది, ఇవన్నీ కూడా మెడిసిన్స్తో క్యూర్ అవుతాయి సాధారణంగా అందరూ అనుకుంటారు. ఇంట్లో ఉన్నవి ఆ, ఇంట్లో ఉన్న వాటితోటి యూజ్ చేస్తారు, బట్ బయట మెడికల్ స్టోర్స్కి వెళ్ళి కూడా చేస్తారు. ఎప్పుడు ఈ ప్రాబ్లమ్స్కి సర్జరీ పడే అవకాశం ఎప్పుడు ఉంటుంది?
ఫస్ట్ ఇనీషియల్గా మనం ఒక టూ ఏ సిమ్టమ్ అయినా సరే, ఇప్పుడు గ్యాస్ వచ్చింది, మనం ఇంట్లో నార్మలీ నుస్కాలు ఫాలో అవుతాం, జీలకర్ర తింటాం, అలాగే ఏమైనా సరే. ఇనీషియల్ తర్వాత పక్కన ఫార్మసీకి వెళ్ళి ఒక రెండు మందులు తీసుకుంటాం. సో యూజువల్గా ఇవి ఒక టూ త్రీ డేస్లో సెట్ అవ్వలేదు అంటే మాత్రం you should definitely consult a doctor.
ఉమ్.
అసలు గ్యాస్ ఎందుకు వస్తుంది, గ్యాస్ తాలూకా డిఫరెంట్ రీజన్స్. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు హార్ట్ బర్న్ are reflux, అంటే పొట్టలో ఉండే యాసిడ్ అంగవాహికలోకి వెళ్ళడం, అందుకనే మనకు అక్కడంతా మంట, చెస్ట్ పెయిన్ వస్తూ ఉంటుంది. రెండోది గాల్ బ్లాడర్లో స్టోన్స్, దానివల్ల కూడా వస్తుంది అదే కడుపులో నొప్పి. లేకపోతే గ్యాస్ ఎక్కువ పట్టేయడం, మోషన్ సరిగ్గా వెళ్ళకపోవడం, మలబద్ధకం, అవి అవన్నిటి వల్ల కూడా మనిషికి గ్యాస్ అనే వస్తుంది. సో ఎప్పుడైతే మీకు తగ్గట్లేదో immediately you should go to a doctor, yes preferably a gastroenterologist.
మ్మ్హ్మ్.
And అప్పుడు అసలు ఏంటి అన్నది మనం కావాలంటే ఎండోస్కోపీ లేదంటే సోనోగ్రఫీ, కొన్ని బ్లడ్ టెస్ట్, దానివల్ల మనకి అసలు ఏంటి ప్రాబ్లం అనేది తెలుస్తుంది. అప్పుడు దాన్ని బట్టి ఇప్పుడు నార్మల్ గ్యాసే ఉంది అంటే ఎక్కువ తినడం, లేకపోతే సమ్ సార్ట్ ఆఫ్ స్ట్రెస్ ఉంది, సరిగ్గా పడుకోవట్లేదు, అప్పుడు కూడా మనిషికి గ్యాస్ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం జస్ట్ మందులు వాడితే సరిపోతుంది. లేదు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి, దానివల్ల గ్యాస్ సిమ్టమ్స్ వస్తున్నాయి అంటే అప్పుడు మనం సర్జరీ చేయాల్సి వస్తుంది. ఈవెన్ మీరు రిఫ్లక్స్ అన్నారు, యూజువల్గా రిఫ్లక్స్ మనం చేసేటప్పుడు ఎండోస్కోపీ చేస్తాం.
మ్మ్హ్మ్.
ఆ పేషెంట్కి ఎండోస్కోపీ చేసినప్పుడు లేదు ఓన్లీ రిఫ్లక్స్ అనే తెలుస్తుంది అంటే ఏమీ లేదంటే మనం అప్పుడు కూడా మందులు పెట్టచ్చు. లేదు కానీ something which is called as hiatus hernia, అంటే అంగవాహిక నుంచి పొట్ట వెళ్ళే జంక్షన్లో అక్కడ అది కన్నం లూజ్ అయ్యి పొట్ట అన్నది ఛాతీలోకి వెళ్తూ ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అప్పుడు కూడా ఈ రిఫ్లక్స్ సిమ్టమ్స్ ఉంటాయి అది. సో అలాంటప్పుడు మళ్ళీ దానికి సర్జరీ పడుతుంది. సో అదే రిఫ్లక్స్కి సగం మందికి సర్జరీ పడుతుంది, సగం మందికి సర్జరీ పడదు.
ఓకే.
సో ఏది అన్నది మనం ప్రాపర్ ఇవాల్యుయేషన్ అంటే ప్రాపర్ టెస్టులు లేకుండా మనం అలా చెప్పడం అన్నది చాలా కష్టం.
ఆహా. ఓకే ఓకే డాక్టర్ గారు, మనం చిన్న చిన్న డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే మెడికల్స్తో మనం మెడిసిన్స్తో మనం నార్మల్గా దాన్ని వెంటనే ఇమీడియట్గా మెడిసిన్స్తో మనం ట్రీట్ చేస్తాం.
అది
నో, అలా కాకుండా మీరు ఎలా దాన్ని ఇచ్చేస్తారు అసలు?
ఫర్ ఎగ్జాంపుల్ ఏ డైజెషన్ ప్రాబ్లమ్ అన్నా సరే ఫస్ట్ ఎవరికైనా ఆ ఇబ్బంది వచ్చినప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాము, ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు, ఎక్సర్సైజ్ ఎంత ఇంపార్టెంట్ బాడీకి, రోజుకి ఎంతసేపు చేయాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎంత మోతాదులో చేయాలి.
ఉమ్.
అవి అయిన తర్వాత డ్రగ్స్, ట్యాబ్లెట్స్. సో మీరు చెప్పిన క్వశ్చన్లో ఆల్రెడీ ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత కూడా తగ్గకపోతే మీరు ఎట్లా ట్రీట్ చేస్తారనేది క్వశ్చన్.
ఉమ్, ఉమ్.
సో మనం ఎప్పుడైనా సరే మూల కారణం చూడాలండి. ఇప్పుడు అన్ని జ్వరాలకి పారాసెటమాల్ ఒకటే ట్రీట్మెంట్ కాదు. ఇప్పుడు డెంగ్యూ జ్వరం వచ్చినా జ్వరమే, మలేరియా అయినా జ్వరమే.
అవును.
సో అన్నిటికీ పారాసెటమాల్ ట్రీట్మెంట్. సో ఒక్కొక్క ప్రాబ్లమ్కి ఒక్కొక్క సొల్యూషన్ ఉంటుంది. సో ఆ పేషెంట్కి పర్టికులర్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అనేది చూడాలి మనం. అంటే రూట్ కాజ్ చూడాలి. రూట్ కాజ్ చూసి రూట్ కాజ్కి ట్రీట్ చేయాలి. సో రూట్ కాజ్ ఎలా చూస్తాము, ఎలా తెలుస్తుంది మనకు? బేసిక్ ఇప్పుడు గ్యాస్ట్రిక్ డైజెషన్ సంబంధించిన సిమ్టమ్స్ అనుకోండి, ఎండోస్కోపీ అనేది ప్రొసీజర్ అంటే టెస్ట్, అదొక టెస్ట్ అనమాట.
ఉమ్.
అదేదో పెద్ద ప్రొసీజర్ సర్జరీనో కాదనమాట. మనం జ్వరం వస్తే బ్లడ్ టెస్ట్ ఎట్లా చేసుకుంటామో అలానే డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ కడుపులో ఇబ్బంది ఉన్నప్పుడు కానీ ఎండోస్కోపీ అనేది ఒక టెస్ట్లానే చూడాలి, టెస్ట్లానే చేయాలి. సో చేసినప్పుడు లోపల ఏం జరుగుతుంది అనేది మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఒక్కొక్కసారి కడుపులో బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ వల్ల డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. సో అది మనకి ఎండోస్కోపీలో క్లియర్ కట్గా తెలిసిపోతుంది. అది ఉంటే కనుక మీరు ఎన్ని గ్యాస్ట్రిక్ మాత్రలు ఓన్లీ వాడినా కూడా తగ్గదు అది. సో ఇన్ఫెక్షన్ ట్రీట్మెంట్ తీసుకుంటేనే తగ్గుతుంది. సో అట్లాంటివి మనం టెస్ట్ చేసి చూసి ఆ రూట్ కాజ్ అదని కన్ఫర్మ్ చేసిన తర్వాత దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తే అప్పుడు తగ్గుతుంది.
ఓకే
అట్లనే గ్యాస్ట్రిక్ సమస్యలతోనే రావచ్చు అండి. ఇప్పుడు అరవై సంవత్సరాల మనిషి గ్యాస్ట్రిక్ ఇబ్బంది అనే వచ్చారు, మామూలు గ్యాస్ట్రిక్ మాత్రమే తగ్గదు అది. ఎండోస్కోపీ చేస్తే లోపల క్యాన్సర్ ఉండొచ్చు. సో దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేస్తేనే తగ్గుతుంది. సో అట్లా we need to see the root cause అన్నమాట. కారణం ఏంటో చూసి దాన్ని డైరెక్ట్గా ట్రీట్మెంట్ చేస్తేనే మనకి బెటర్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే, ఇంకొక క్వశ్చన్ డాక్టర్ గారు, అంటే ఇప్పుడు చాలా మంది డాక్టర్స్ ఎవరికైనా గ్యాస్ట్రిక్ పేషెంట్స్కి టాబ్లెట్స్ ఇస్తారు. ఇవి ఈ టాబ్లెట్స్ లైఫ్ లాంగ్ యూస్ చేయాలా, లేదనుకుంటే కొంత అప్ టు సమ్ పీరియడ్ వరకు యూస్ చేసి ఆపచ్చా? ఆపితే మళ్ళీ వాళ్ళకి గ్యాస్ట్రిక్ మళ్ళీ రెండోసారి వచ్చే అవకాశాలు ఉంటాయా?
సో ఈ క్వశ్చన్ కూడా కరెక్ట్గా చెప్పాలంటే అండి, సేమ్ మళ్ళీ కారణం బట్టి ఉంటుందండి. సో ఇప్పుడు మీకు డెంగ్యూ జ్వరం అనుకోండి, ఐదు రోజులు తగ్గిపోతుంది. మలేరియా జ్వరం అనుకోండి, ఆ ట్రీట్మెంట్ ఇస్తే కానీ తగ్గదు. అట్లా టీబీ అనుకోండి, కొన్ని నెలల తర్వాత జ్వరం వస్తుంది. అట్లనే గ్యాస్ట్రిక్ అనేది ఎందుకు వచ్చిందనే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫుడ్ వల్ల, వాటర్ వల్ల వచ్చిన ఇన్ఫెక్షన్ వల్ల వచ్చింది అనుకోండి, యూజువల్గా దానికి టూ మంత్స్ కోర్స్ ఉంటుందండి. టూ మంత్స్ కోర్స్ వాడితే తగ్గిపోతుంది, కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. ఇంకా లైఫ్లో ట్యాబ్లెట్ అనేది వాడక్కర్లేదు, ప్రొవైడెడ్ ముందు వచ్చిన ఇన్ఫెక్షన్ మళ్ళీ వస్తే తప్ప. బట్ వచ్చిన ప్రాబ్లం అయితే కంప్లీట్గా క్యూర్ అవుతుంది. అట్లనే మామూలు చిన్న ఉరుకు చిన్న అల్సర్ అనుకోండి, దానికి కూడా two months to three months treatment tablets వాడితే సరిపోతుందండి. ఏది కూడా లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఎందుకంటే లైఫ్ లాంగ్ వాడితే ఖచ్చితంగా దాని సైడ్ ఎఫెక్ట్స్ అనేది మనిషి మీద చూపిస్తుంది.
ఓకే
దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది అనమాట. సో యూజువల్గా one year, two years, three years వరకు ఏం కాదు. But beyond two three years gastric medicines వాడడం అనేది not at all safe. అంటే మల్టిపుల్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనమాట. బాడీలో కాల్షియం లెవెల్స్ తగ్గిపోవడం కానివ్వండి, విటమిన్ బి ట్వెల్వ్ లెవెల్స్ తగ్గిపోవడం కానివ్వండి, హార్ట్ మీద కిడ్నీ మీద ఎఫెక్ట్ చూపించడం కానీ ఇవన్నీ ఉంటాయి.
ఓకే,
సో కారణం చూసి కారణాన్ని మనం కరెక్ట్గా ట్రీట్ చేస్తే మనం త్వరగా మందులు ఆపచ్చు.
సో వాళ్ళు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని మెడిసిన్ ఆపచ్చు. ఇప్పుడు లైక్ చాలా మంది డాక్టర్స్ అంటే ఎర్లీ ఎర్లీ మార్నింగ్ పరగడుపున వేసుకోండి అని టాబ్లెట్స్ ఇస్తారు, ప్యాంటాప్ లాంటిది. అది అంటే పవర్ తగ్గుతూ ఉంటుంది. బట్ కొందరికి ఏంటి అంటే కంటిన్యూషన్గా వాడుతూ ఉండాలి. ఒక టూ త్రీ డేస్ లేదనుకుంటే మధ్యలో ఒక వన్ మంత్ ఆపినాం, మళ్ళీ వాళ్ళకి బ్లోటింగ్ స్టమక్ ఉంటే నేను గ్యాస్ట్రిక్ టాబ్లెట్స్ ఆపేసాను, అందుకనే నాకు మళ్ళీ బ్లోటింగ్ ఉంది, స్టమక్ ఉంది, ఉబ్బరంగా ఉంది, డైజెషన్ కావట్లేదు అనే ఫీల్ ఉంటుంది. అంటే ఇది నిజంగానే లైఫ్ స్టైల్ చేంజెస్ త్రూ మనం మెడిసిన్ అయితే ఆపచ్చు. లైక్ ఒక బీపీ షుగర్ పేషెంట్స్ లా కాకుండా
కాకుండా it's a finite treatment అండి. ఇప్పుడు మీరు చెప్పినట్టే అసలు ట్యాబ్లెట్ ఇన్ని రోజులు నేను వేసుకుంటున్నాను, ఒకరోజు ఆపిన నాకు ఇబ్బంది వస్తుంది అంటే ఎందుకు వస్తుంది అది? లోపల ఇన్ఫెక్షన్ వల్ల. నేను నేను చెప్పినట్టుగానే ఇన్ఫెక్షన్ ఉంటే కనుక ఇన్ఫెక్షన్ ట్రీట్ చేస్తే కనుక కంప్లీట్గా క్యూర్ అవ్వదు. లేదా స్ట్రెస్ వల్ల అనుకోండి, ఆ లోపల ఎండోస్కోపీ చేసి లోపల అల్సర్స్ ఏమీ లేదని కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళకి చూపించి హిస్టరీ తీసుకొని ఆ స్ట్రెస్కి సంబంధించిన ట్రీట్మెంట్ పెడితే ఆర్ స్ట్రెస్ సంబంధించిన సొల్యూషన్ మనం ఇవ్వగలిగితే, లేదంటే పేషెంట్ తన తన సొల్యూషన్ తెచ్చుకోగలిగితే అప్పుడు కంప్లీట్గా క్యూర్ అవుతుంది. అప్పుడు మనం ఆ మెడిసిన్స్ ఆపగలుగుతాం. ఏ కారణము ఏ కారణం వల్ల వస్తుందో అది తెలుసుకోకుండా మెడిసిన్స్ కంటిన్యూస్గా వాడండి, లేదంటే ఆపండి, లేదంటే వాడండి ఆపండి అంటే అది ఎప్పటికీ సాల్వ్ అవ్వని పాయింట్ అనమాట. సో ఎప్పుడు కూడా మనం కారణం చూసి కారణం డైరెక్ట్ చేస్తే ఖచ్చితంగా మెడిసిన్స్ ఆపచ్చు.
ఓకే,
ఖచ్చితంగా ఇది బీపీ, షుగర్, థైరాయిడ్ లాగా జీవితాంతం వాడే వాడాల్సిన అవసరం లేదు.
వాడాల్సిన ఇదే. Okay.
Maximum to maximum six months అండి. మోర్ దెన్ సిక్స్ మంత్స్ ఏ మెడిసిన్ ఏ మనిషి కూడా గ్యాస్ట్రిక్ మెడిసిన్స్ అవసరం వాడాల్సిన అవసరం లేదు. మనం కరెక్ట్గా ఎవాల్యుయేట్ చేసుకొని లైఫ్ స్టైల్ చేంజ్తో పాటు కారణానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ చేసుకొని ఎండోస్కోపీ లాంటివి చేసుకొని ప్రాబ్లమ్ డైరెక్ట్ ట్రీట్మెంట్ మనం కరెక్ట్గా ఇవ్వగలిగితే not more than six months.
Okay okay sir, అయితే ఇప్పుడు చాలా మంది ఆయుర్వేదిక్ వెళ్తారు గ్యాస్ట్రిక్ రాగానే. ఆయుర్వేదిక్ అన్నది ఎంతవరకు సేఫ్ అంటే, ఇప్పుడు ayurvedic safe in the sense ayurvedic అంటే అందరూ అనుకుంటారు వెరీ మంచిది చాలా అనేసి. ఆయుర్వేదిక్ యూస్ చేస్తూ టాబ్లెట్స్ యూస్ చేయొచ్చా చేయకూడదా?
See again ఆ కన్ఫ్యూజన్ అనేది ఆ క్లారిటీ ఉండాలండి ఎప్పుడు మనం ఏం చేసినా. సి ఆయుర్వేదిక్ అనేది complete different type of medicine అది. సో ఇంగ్లీష్ మెడిసిన్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్. సో మేము ట్రీట్మెంట్ చేసేది మేము ఏం నేర్చుకున్నాము, మేము ఏం చదివాము, అది దాన్ని బట్టి మేము ట్రీట్మెంట్ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ మెడిసిన్ అనేది ఒక పద్ధతి మీద వెళ్తుంది. అంటే ప్రతిదానికి ప్రూఫ్ ఉంటుంది అండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాత్ర ఇచ్చాము, ఈ మాత్ర వేసుకో బాబు నీకు తగ్గుతుంది అని చెప్తున్నాము అంటే దానికి ఒక ప్రూఫ్ ఉంటుంది. మీరు అలా చెప్తున్నారంటే నేను చూపించగలను. ఒక వేల మంది, కొన్ని లక్షల మంది మీద స్టడీస్ జరుగుతాయి ప్రపంచం మొత్తం, ఇండియాలోనో లేదంటే వైజాగ్లోనో లేదంటే అకేపాలెంలోనో కాదు.
అవును అవును.
సో ప్రపంచం మొత్తం మీద చాలా రకాల మనుషుల మీద స్టడీస్ జరిగి ఇది కన్ఫామ్గా నిజంగానే మందు పనిచేస్తుంది అని చెప్పి ప్రూఫ్ చూపించిన తర్వాతనే మాకు అది నేర్పిస్తారు. సో దాన్ని బేస్ చేసుకొని మేము ఈ ట్యాబ్లెట్ వాడు తగ్గుతుంది, వాడండి తగ్గుతుంది అని చెప్ చెప్తాం అన్నమాట యూజువల్గా. సో నేను దీని గురించి కమెంట్ చేయగలను. సో ఇప్పుడు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అనేది నాకు అంత డెప్త్గా తెలియదు. సో అది తెలియని విషయం గురించి అది చెడు, అది అది మంచిది కాదని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. బట్ మనం మనకి క్లారిటీ ఉండాలంటే మీరు అడిగిన క్వశ్చన్ రెండు కలిపి వాడచ్చు అనే క్వశ్చన్. సో అది అది నేను వద్దని అని చెప్తానండి. సి ప్రతి పేషెంట్కి ఒక రైట్ ఉంటుంది, he can choose. నాకు ఆయుర్వేదిక్ వాడాలని ఉంది, నాకు సైడ్ ఎఫెక్ట్స్ అంటే వాడండి, తప్పులేదు. బట్ అది వాడినప్పుడు ఇది ఎందుకు మళ్ళీ ఇప్పుడు దేనివల్ల తగ్గింది ఎట్లా తెలుస్తుంది?
ఇంక ఇది యూజ్ చేయకూడదు.
మీరు రెండు వాడినప్పుడు రెండు రెండు వాడి ఫస్ట్ ఇది వాడి ట్యాబ్లెట్ రెండు రోజులకే ఆయుర్వేదిక్ స్టార్ట్ చేశారు, తగ్గింది, ట్యాబ్లెట్ వల్ల తగ్గింది తగ్గి ఉండొచ్చు, అది స్టార్ట్ చేసాం కాబట్టి తగ్గిందని పేషెంట్ అనుకోవచ్చు.
అవును అవును తగ్గ అవును అవును.
సో మీకు ఏదైనా అనిపిస్తుంది వాడండి, అది మీ ఓన్ డెసిషన్, మీ హెల్త్ మీ చేతిలో ఉంటుంది. అది మీరు ఏ బేసిస్ మీద నమ్ముతున్నారు అనేది మీకే వదిలేస్తాము. బట్ ఒకటి నమ్మినప్పుడు ఒకటే నమ్మండి, రెండు పడవల మీద ప్రయాణం చేయొద్దు. ఇది నమ్మితే ఇది నమ్మండి, తగ్గలేదంటే డాక్టర్ని అడగండి, మేము మీరు చెప్పిన మందులు వాడాము మాకు తగ్గలేదు, ఎందుకు తగ్గలేదు? సో దానికి దానికి ఒక ఆన్సర్ వస్తుంది మీకు, దాన్ని నెక్స్ట్ ఏం చేయాలనే క్లారిటీ ఉంటుంది. అది లేదు ఆయుర్వేదిక్ వాడాలంటే it's fine, ayurvedic వాడండి, తగ్గకపోతే ఆయుర్వేదిక్ డాక్టర్ని అడగండి. బట్ రెండు కలిపితే వాడకండి.
అంతే. ఓకే ఓకే అంటే చాలా మంది, ఇది నేను జస్ట్ క్యాజువల్ గా అడుగుతున్నాను, చాలా మంది ఇంట్లో ఆ ఆయుర్వేదిక్ పౌడర్లు తెల్లవారు లెగ్స్ పరగడుపున తాగేస్తారు, మళ్ళీ కొంచెం పొందితే టాబ్లెట్ వేసేస్తారు అనమాట.
యా అదే అది కాంబో కాంబో వద్దు. నమ్మితే ఏదో ఒకటే నమ్మండి, ఒక సైడే తీసుకోండి, రెండు సైడ్లు తీసుకోవద్దు.
అవును, అందుకోసమని అడిగారు.